వంగ పంట భారతదేశంలో ప్రధానంగా పండించే ఆహార పంటల్లో ఒకటి. ఇది పోషక విలువలతో పాటు ఆర్థిక లాభాలను అందిస్తుంది. ఓ రైతు వంగ తోటను ప్రారంభించి దానిని విజయవంతంగా నిర్వహించేందుకు ప్రతి దశలో సరైన చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా విత్తనాల నాణ్యత, నాణ్యమైన విత్తనాలను ఎంపిక చేయడం, బహుళ దిగుబడిని ఇవ్వగల హైబ్రిడ్ వంగ రకాలను ఉదాహరణకి జీ ఫోర్, జీ ఫైవ్ తదితర ఎంపిక చేసుకోవాలి. ఇక సర్టిఫికేట్ పొందిన విత్తనాలు, ప్రామాణిక సంస్థల నుంచి నాణ్యమైన విత్తనాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక విత్తనాలను నాటే ముందు పది గంటల పాటు నీటిలో నానబెట్టడము లేదా ఫంగస్ రక్షణ కోసం కాపర్ ఆక్సోక్లోరైడ్ ఉపయోగించడం వంటిది చాలా ఉత్తమం. ఇక విత్తనాలు వేసే విధానంలో వచ్చేదానికి భూమి తయారీ, తగిన గడ్డి, మొక్కల తొలగింపు వంటి చర్యలు తీసు చేపట్టడం, ఎరువులతో భూమిని పుష్కలంగా తయారు చేయడం, పిహెచ్ స్థాయి ఆరు నుంచి ఏడు మధ్య ఉండడం, అలాగే వరుసల మధ్య రెండు పాయింట్ ఐదు నుంచి మూడు అడుగుల దూరం ఉండడం, మొక్కల మధ్య వన్ is to one లేదా వన్ is to five అడుగుల దూరం ఉండడం. అలాగే ఎరువుల మిశ్రమం చాలా అవసరం. విత్తనాలను వేయడానికి ముందు సేంద్రియ ఎరువులు అలాగే కలుపు నాశకాలు కలిపి వేయాలి. పంట కాపాడుకునే విధానం చూసుకున్నట్లయితే నీటిపారుదలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ప్రతి నాలుగైదు రోజులకు నీరు అందించడం, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటి వృధాను తగ్గించుకోవడం, అలాగే పురుగు రోగాల నివారణ వంటివి చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎరువులు సమతుల్యత, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్ నివారణకు క్లోరోథాలోనిల్ లేదా మంకోజెబ్ వంటి రసాయనాలు వాడాలి. ఇక పురుగుల దాడి సమయంలో నీమాకు సంబంధించిన పురుగుల మందులు ఉపయోగించాలి. ఇక పోషకాల విషయాన్ని తీసుకున్నట్లయితే మొదటి నెలలో యూరియా పోషకాల మిశ్రమం, కాయల దశలో ఫాస్ఫరస్, పొటాస్ కలిపిన ఎరువులు, ఇక ఇవన్నిటితో పాటు ప్రభుత్వ సలహాలు సూచనలు మస్ట్ అండ్ షుడ్గా పాటించాల్సింది. ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సహాయాలు అంటే రైతు భరోసా పథకం లాంటి ద్వారా ఆర్థిక సహాయం పొందడం, సబ్సిడీలు, విత్తనాలు, ఎరువులు, డ్రిప్ ఇరిగేషన్ వంటి పరికరాలపై సబ్సిడీ పొందవచ్చు. ఇక ఇన్పుట్ సబ్ సపోర్ట్ కూడా అందుకోవచ్చు. ప్రభుత్వం ద్వారా సాంకేతిక సహాయము, ట్రైనింగు, మార్కెట్ మద్దతు పొందడం వంటి చర్యలు కూడా ఉంటాయి. అలాగే దిగుబడులు పెంచుకోవడానికి పద్ధతులు కూడా పాటించాలి. ముఖ్యంగా వంగతో పాటు మిరప, గోంగూర వంటి పంటలను కూడా ఇంటర్ క్రాప్గా వేసుకోవడం మంచిది. ఇక మట్టిలో తేమ నిల్వ చేసేందుకు మల్చింగ్ ఫిల్మ్ ఉపయోగించుకోవడం వంటి తగిన జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. అలాగే చేతి పనిని తగ్గించి యంత్రాలు వాడడం చాలా మంచిది. ఇక మద్దతు ధర విషయం తీసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రకటించే ఎంఎస్పి ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ వివరాలను ఆన్లైన్లో లేదా ఆర్బీకే కేంద్రాల ద్వారా తెలుసుకోవడం చాలా మంచిది. ఇక స్థానిక మార్కెట్లు, హోల్సేల్ మార్కెట్, ఎగుమతిదారులతో సంబంధాలు ఏర్పరచుకోవడం వంటివి చాలా చాలా అవసరం రైతుకి. ముఖ్యంగా సమాచార వ్యవస్థతో అనుసంధానం చాలా అవసరం. పంటకు సంబంధించిన సమాచారాన్ని యాప్లో ఉపయోగించుకోవడం, ఉష్ణోగ్రతలు, వర్షపాతము, తేమ స్థాయి వంటి డేటా ఆధారాలు నిర్ణయాలు, అలాగే ప్రతి దశలో సహాయానికి సంబంధించిన ప్రాంతీయ వ్యవసాయ అధికారులతో సంబంధాలు, ఇవన్నీ కూడా పాటించినట్టయితే తప్పకుండా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఖర్చు లాభాలు మనం గురించి డిస్కస్ చేసుకున్నట్లయితే ఎకరానికి ఖర్చు వచ్చేసి ముప్పై నుంచి యాభై వేలు అవుతుంది. ఇంకా ఆశించిన దిగుబడి చూసుకున్నట్లయితే పది నుంచి పదిహేను టన్నుల వరకు మనకు దిగుబడి రావచ్చు. ఇలా పది నుంచి పదిహేను టన్నులు దిగుబడి వస్తే లాభం వచ్చేసి దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు మార్కెట్ రేట్ ఆధారంగా మనకి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. సమగ్రంగా పరిశీలించిన ఈ సమాచారం ద్వారా వంగ తోటతో రైతు స్థిరమైన ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉన్నాయి. అన్ని దశల్లో సాంకేతిక పరిజ్ఞానం అనేది తప్పకుండా ఎంతైనా అవసరం. మరోసారి గుర్తు చేస్తున్నా, రైతు జీవితాల్లో వంగ పంట ఒక కీలక పాత్ర పోషిస్తుంది. దీన్ని సా సాగు చేయడం వల్ల రైతు ఆర్థికంగా ఎదగడమే కాకుండా పర్యావరణానికి మేలు చేయగలుగుతాడు. ఇది మంచి పరిశ్రమాత్మక అవకాశాలను కల్పించి స్థిరమైన ఆదాయాన్ని కల్పిస్తుంది. వంగ తోటను విజయవంతంగా సాగు చేయడానికి ప్రతి దశలో జాగ్రత్తలు, సాంకేతిక పరిజ్ఞానం, విపణి అవగాహన కలిగితే రైతు విజయానికి ఏమాత్రం అడ్డు లేకుండా విజయం సాధించడానికి అవకాశాలు. ముఖ్యంగా విత్తనాల ఎంపిక, తయారీ అనేది చాలా చాలా అవసరం. వేగంగా పండే రకాలు G four, G five Bengaluru రకాలుగా మనం తీసుకున్నట్లయితే మంచి ఆదాయం లభిస్తుంది. ఇక స్థానిక రకాలైతే పొదలు ఎక్కువగా విస్తరించే రకాలు స్థానిక వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి. ఇక మట్టి విశ్లేషణ తీసుకున్నట్లయితే పంటకు అనుకూలంగా మట్టిని పరీక్షించుకోవాలి. ఎన్పికే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాస్ సమతుల్యత కలిగి ఉండాలి. పిహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. విత్తనాల ప్రాసెసింగ్ అనేది విత్తనాలను నాటే ముందు ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఫంగిసైడ్ ద్రావణంలో నానబెట్టాలి. నీటిని పుష్కలంగా ఉపయోగించి మొలకెత్తేలా చేసుకోవటం చాలా అవసరం. భూమి సిద్ధం చేసుకునే విషయంలో కూడా పొలాన్ని గడ్డి కలుపు లేకుండా శుభ్రం చేసుకోవాలి. సేంద్రియ ఎరువులు ఏవైతే ఉన్నాయో కంపోస్టు, వర్మీ కంపోస్టు ఉపయోగించి మట్టిని పుష్టిగా తయారు చేసుకోవాలి. మట్టిని రెఫర్ లేదా డిస్క్ హోరో ద్వారా దులిపి తేలికపరుచుకోవాల్సి ఉంటుంది. ఇక డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేసుకోవడం, నీటి వినియోగం తగ్గించుకోవడం ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. పొలంలో నీరు నిల్వ లేకుండా మంచి డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. ఇక విత్తనాలు నాటడం విషయంలో తీసుకున్నట్టయితే వరుసల మధ్య మూడు అడుగులు, మొక్కల మధ్య ఒకటిన్నర అడుగులు, ఈ అంతరాలను పాటించడం వల్ల కాయల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఇక మట్టిలో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. విత్తనాలు మట్టి మీద ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతులో నాటాలి. ప్రతి మొక్క చుట్టూ పసుపు కలిపిన నీరు వేయడం ఫంగస్ దా దాడిని నివారిస్తుంది. మొక్కల సంరక్షణ విషయం తీసుకున్నట్లయితే బ్యాక్టీరియా సమస్యలు వస్తాయి. రసాయన పద్ధతుల కంటే జీవామృతము లేదా నీమ్ అవశేషాలు ఉపయోగించుకోవడం చాలా మేలు. మొక్కల చెట్ల క్షీణత గురించి మాట్లాడుకున్నట్లయితే మొక్కల్లో ఆకులు పసుపుగా మారడం ప్రారంభమైతే క్రోమోలెక్స్ ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఇక కాయల దశలో ఎండ తగిలిన భాగాలను తొలగించి చీడపీడలను నివారించుకోవడం చాలా అవసరం. ఇక నీటి నిల్వ విషయం విషయాన్ని తీసుకున్నట్టయితే మల్చింగ్ ఫిల్మ్ ఉపయోగించడం ద్వారా మట్టిలో తేమ నిల్వ ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇక పోషక ఎరువులు అయితే జీవన ఎరువులు మొక్కలకు పూర్వకాలం పెరగడానికి సహాయం చేస్తాయి. పంట దశలో అయితే ఫాస్ఫరస్, పొటాస్ అధికంగా ఇవ్వడం కాయల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఇంటర్ క్రాపింగ్ వేసుకుంటామో వంగతో పాటు మిరప, టమోటా, గోంగూర ఇలాంటి ఇలా సమాంతర పంటలు పండించుకోవడం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మార్కెట్ మద్దతు కూడా ఎలా ఉందో చూసుకోవాలి. రైతు భరోసా కేంద్రాల సహాయం తీసుకొని మద్దతు ధరకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడం, ఎగుమతుల కోసం ప్రాసెసింగ్ కేంద్రాల వివరాలు తెలుసుకోవడం, ప్రభుత్వ సహాయాలు ఏమేమి ఉన్నాయి, రైతు సబ్సిడీ లభ్యత, ఎగుమతి కేంద్రాలకు చేర్చడం, అలాగే ఎగుమతులు చేసుకోవడం, ఈ ఈ మన దేశం నుంచి ఇతర దేశాలకు వంగ ఎగుమతి ప్రత్యేక సంస్థలతో సంబంధాలు పెంచుకోవడం వంటివి చాలా చాలా అవసరం. ఖర్చులు లాభాల విషయానికి వస్తే ఇప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకున్నాం. ఎకరానికి ఖర్చు యాభై నుంచి అరవై వేలు ఖర్చు అవుతుంది. ఎకరానికి దిగుబడి పదిహేను నుంచి ఇరవై టన్నుల వరకు లాభ దిగుబడి రావచ్చు. గరిష్టంగా రెండు లక్షల వరకు మనం ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రైతే రైతులకు ప్రత్యేక సలహాలు చెప్పాలంటే ప్రతి పదిహేను రోజులకు తోటను పర్యవేక్షించాలి. సాంకేతిక ఉపకరణాలు, డ్రోన్లు, యాప్స్ వినియోగించడం ద్వారా పంట నిర్వహణ సులభతరం అవుతుంది. బంధువులు, ఇతర రైతులతో పరిచయాలను పెంచుకొని సామూహిక వ్యవసాయం చేయడం చాలా చాలా మంచిది. వంగ పంట స్వల్ప పెట్టుబడులతో అధిక లాభాలు అందించే అత్యంత ప్రాచుర్యం పొందిన కూరగాయ పంట. సరైన పద్ధతులను అనుసరించి ఈ పంట ద్వారా రైతులు అధిక దిగుబడితో పాటు స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు. వంగ పంటకు సంబంధించిన ప్రాథమిక అంశం నుంచి విపణి నిర్వహణ వరకు అన్ని దశల్లో అనుసరించాల్సిన పద్ధతులను స్పష్టంగా వివరించాను. పాటిస్తే మాత్రం విత్తనాల ఎంపిక, మట్టి సిద్ధం చేసుకోవడం, పంట సంరక్షణ, పురుగు నియంత్రణ, మార్కెట్ మద్దతు ధర, ప్రభుత్వ సలహాలు వంటివి అంశాలను వివరంగా వివరించాం. ఇవన్నీ అధిక దిగుబడికి మార్గాలు, ఖర్చు లాభాల విశ్లేషణ మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వాడకం ఇవన్నీ కూడా స్పష్టంగా వివరించాం. ఇది చదివిన రైతు వంగ పంటను విజ్ఞానపూర్వకంగా సాగు చేసి ఆర్థికంగా లాభం పొందడంలో ఏమాత్రం సందేహం లేదు. రైతు కోసం, రైతు అభివృద్ధి కోసం, రైతు సంక్షేమం కోసం నిర్విరామంగా వార్తలు కొనసాగుతాయి రైతు యూట్యూబ్ ఛానల్లో. మీరు చేయాల్సిందల్లా రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోవడంతో పాటు మన ఛానల్లో ప్రసారమయ్యే ఈ వీడియోలు ఏవైతున్నాయో ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, వెల్విషర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much. Have a nice day.